హాయ్ అండి, నేను Raziya, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బాదం మిల్క్ అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఇలా సింపుల్గా చేసుకుంటే 4 to 5 days కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని దీన్ని కూల్గా కానీ హాట్గా కానీ ఎలా అన్నా తీసుకోవచ్చండి. బయట దొరికే బాదం మిల్క్స్లో బాటిల్స్లో అది స్టోరేజ్ పెట్టి అందులో కెమికల్స్ అవి కలిపి అమ్ముతారు కాబట్టి మనం అలాంటివి తీసుకోకపోవడమే మంచిదండి. ఇంట్లో ఇది చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. దీన్ని ఇంట్లో మనం ఇలా తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 to 5 days కూడా మనకు నచ్చినట్టుగా కావాలంటే కోల్డ్గా, లేకపోతే హాట్గా కావాలంటే హాట్గా కూడా మనం చేసుకొని తీసుకోవచ్చండి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా బయట తీసుకొని ఒక 10 నిమిషాలు దాన్ని మనం వేడి చేసుకుని కూడా హాట్గా తీసుకోవచ్చు. దీనికోసం నేను ఒక 100 గ్రాములు బాదం తీసుకున్నానండి. ఇలా 200 గ్రాముల వరకు షుగరు, ఇలా 200 గ్రాముల షుగర్ అండి. ఒక 20 యాలక్కాయలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనకి 2 లీటర్ మిల్క్కి కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా ఒక 2 లీటర్ల పాలు తీసుకున్నామండి. ఇంతేనండి, ఇది చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ ఇది. ఇప్పుడు దీన్ని మనము బాదంని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుందామండి. ఎందుకంటే బాదంని మనం మిక్సీ పట్టకుండా ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే పాలు చాలా పలచగా మనం తాగుతున్నప్పుడు ప్రతి సిప్పుకి కూడా మనకి పీసెస్ వస్తూ ఉంటాయండి నోట్లోకి. మీకు ఎక్కువగా మీరు బాదంని ఇష్టపడకపోతే అంత పీసెస్ ఎక్కువగా వద్దనిపిస్తే మీరు ఇందులో హాఫే తీసుకోండి, 50 గ్రామ్స్ తీసుకున్నా కూడా సరిపోతుంది. లేకపోతే 50 గ్రామ్స్ని మీరు పౌడర్లా మిక్స్ చేసుకొని ఒక 50 గ్రామ్స్ మాత్రం ఇలా పీసెస్లా కట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా ఒక గ్లాస్ పాలు ఇచ్చినా కూడా వాళ్ళకి చాలా హెల్తీగా, చాలా వాళ్ళకి అందవలసిన ప్రోటీన్స్ కూడా చాలా చక్కగా అందుతాయండి. ఇది టేస్టీగా కూడా ఉంటుందండి మిల్క్. ఇందులో జస్ట్ మనకి యాలకులు మాత్రమే మనకి ఫ్లేవర్కి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా దీంట్లో మనము ఫ్లేవర్ కోసం ఏమీ వేయవలసిన అవసరం లేదండి. ఇలా పీసెస్ లాగా ఇవన్నీ కూడా కట్ చేసుకుందాం. బాగా చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం తీసుకున్న ఈ 20 యాలక్కాయలను కూడా ఇందులోకి వేసేసుకొని, ఇప్పుడు మనం తీసుకున్న షుగర్ల నుంచి హాఫ్ షుగర్ ఇందులోకి వేసుకొని దీన్ని మెత్తగా పౌడర్లా చేసుకుని పెట్టుకుందామండి. ఇలా యాలక్కాయలు గింజలు ఏమీ లేకుండా బాగా మెత్తగా పొడిమైపోయేలాగా చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్న ఈ 2 లీటర్స్ మిల్క్ని కూడా స్టవ్ మీద పెట్టి దీన్ని బాగా మరగబెట్టాలండి. ఇది మనం దగ్గరుండి 4 నుంచి 5 పొంగులు బాగా వచ్చే వరకు మనం దీన్ని మరగబెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా బాగా దగ్గరుండి మనము చూసుకోవాల్సిన ప్రాసెస్ అండి. లేకపోతే పాలు చాలా ఈజీగా పొంగిపోతాయి. కాబట్టి దగ్గరుండి దీన్ని ఒక 4-5 పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా మరగబెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న బాదం ఇందులోకి వేసుకుందామండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చిన్న ముక్కలను బాదం దీంట్లో వేసుకుందాము. మీరు పౌడర్ కొట్టుకున్నా కూడా ఇదే స్టేజ్లో దీంట్లో వేసేసుకోవచ్చండి. ఇలా వేసుకొని దీన్ని బాగా దగ్గరగా అయ్యేలాగా ఇంకొక 2 నిమిషాలు కొంచెం మరగబెట్టుకుందాము. నెక్స్ట్ తర్వాత ఇందులోకి మనం తీసుకున్న షుగరు, ఇంకా మనం పౌడర్ కొట్టు పెట్టుకున్న యాలకుల పొడి ఇదంతా కూడా దీంట్లో వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని వేసుకోండి. అందులో కొంచెం యాలకుల పొడి అది ఉంటుంది కాబట్టి.
ఇలా మొత్తం అంతా కూడా బాగా దగ్గరగా మరగబెట్టుకోవాలండి. ఇంకొక నిమిషం దీన్ని దగ్గరుండి పౌడర్ యాలకుల పొడి వేసిన తర్వాత ఒకసారి మరగబెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనము జస్ట్ కొంచెం అండి, ఒక 1/4 వరకు పసుపు వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. ఈ పసుపు ప్లేస్లో మనం కావాలంటే సాఫ్రాన్ కూడా వేసుకోవచ్చండి, కుంకుమ పువ్వు. ఇలా పసుపు వేసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందండి. పాలు ఇలా తీసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. రొంపది ఉన్నా కూడా చాలా బాగా తగ్గుతుంది పసుపు వేసుకొని పాలల్లో తీసుకుంటే. కాబట్టి ఇలా మనం బాదం మిల్క్ తీసుకునేటప్పుడు పసుపు వేసుకొని మరగబెట్టుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ యాలక్కాయల పౌడరు, ఈ పసుపు టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని ఇలా మరగబెట్టుకుంటే ఇలా పసుపు వేసిన తర్వాత దీన్ని ఒక దగ్గరుండి మనము 15 నుంచి 20 నిమిషాల వరకు దీన్ని బాగా దగ్గరగా మనం మరగబెట్టుకుంటే మనం బాదం మిల్క్ చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో రెడీ అయిపోతుందండి. మిల్క్ ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా మనం ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. దీన్ని చాలా బాగుంటుంది. ఇలా బాగా దగ్గర చేసుకొని తీసుకుంటే మన బాదం మిల్క్ రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. దీన్ని మనం కావాల్సినట్టుగా వేడివేడిగా కూడా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇలా వింటర్ సీజన్స్లో అది కూడా మనం వేడిగా తీసుకోవచ్చు. సమ్మర్లో అయితే కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా కూడా తీసుకోవచ్చు. ఇది మనకి మంచి హెల్దీ ప్రోటీన్ డ్రింక్ అండి. చక్కగా ఇలా తీసుకోవడం వల్ల మనకి డైలీ ప్రోటీన్ కూడా చక్కగా అందుతుంది. కాబట్టి మీరు ఇది తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే పద్ధతిలో మనము బాదం కీర్ కూడా చేసున్నామండి. నేను కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది కూడా మంచి హెల్దీ డ్రింక్ అండి. అది కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.